హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నటువంటి పుంజులు సేల్స్కున్నాయి. ఇవి గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు నుండి RDM forms. ఈ రెండు కోళ్ళు సేల్స్కున్నాయి. కనిపిస్తున్నటువంటి దీని వివరాల్లోనికి వెళ్తే వయసు వచ్చి 12 నెలలు, బరువు వచ్చి 3 కేజీలు 800 గ్రాములు, సైజు వచ్చి 22.5 సైజు, కాస్ట్ వచ్చి 9,000 రూపాయలు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. కనిపిస్తున్నటువంటి గేరువా, దీని సైజు వచ్చి 22, బరువు వచ్చి 3 కేజీల 800 గ్రాములు, వయసు వచ్చి 12 నెలలు, దీని కాస్ట్ వచ్చి 10,000 రూపాయలు. చెబుతున్న కాస్ట్లో తప్పనిసరిగా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. కావలసినటువంటి వారు సంప్రదిస్తే వీటి యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్.